నమస్కారం.
ఇప్పుడు దాకా నాకు ఇది 25,000 కట్టాను సార్. నేను ఇప్పుడు దాకా ఇల్లు ఇవ్వలేదు సార్. ఇల్లు దానికి నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి సార్. మీరు ఈఎంఐ కట్టట్లేదు. ఈరోజు మార్నింగ్ పండగ కూడా నాకు ఫోన్ వచ్చింది సార్.
ఏమైనమ్మా
ఈఎంఐ కట్టలేదు మీరు, ఈ హౌస్ సంబంధించి మీరు ఈఎంఐ కట్టలేదంటే ఇల్లు ఎవరికి ఇచ్చారు మీరు, వాళ్ళు అడగండి అని చెప్పాను సార్. నేను నాకు అసలు టార్చర్గా ఉంది సార్. నాకు ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్లు, వడ్డీ వడ్డీ కట్టాలి, ఇంట్రెస్ట్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి అని చెప్పి నాకు అసలు లోన్ కూడా నేను సైన్ చేయనంటే నాకు బలవంతంగా చేయించారు సార్. బ్యాంక్కి తీసుకెళ్ళి మేము ఇంటి తాళం ఇచ్చే వరకు మీకు ఏం అడగము, మీకు ఇంట్రెస్ట్ పడతాని చెప్పారు సార్ వాళ్ళు. కానీ ఇప్పుడు దాకా నాకు ఇల్లు లేదు, కానీ నాకు ఈ టార్చర్ ఎక్కువైపోయింది సార్ నాకు బ్యాంక్ నుంచి.
అంటే ఇప్పుడు మీరు ఒరిజినల్గా ఏం జరిగిందమ్మా ఐడియా ఉందా?
ఏమీ లేదు సార్,
నేను అప్పుడు కట్టించాను.
మీకు ఇచ్చారు సార్. ఇప్పుడు దాకా మీరు కట్టిన అంతవరకు ఉంది సార్. ఇప్పుడు మళ్ళీ పని అన్నది మొదలు పెట్టలేదు సార్ వాళ్ళు.
మళ్ళీ ఏమైనా నీ దగ్గర సంతకం పెట్టించుకొని అడిషనల్
బ్యాంక్కి తీసుకెళ్ళి పెట్టించారు సార్. నాకు వస్తే నన్ను బ్యాంక్ లోన్ వద్దంటే
సార్ సంతకం పెట్టించుకున్నారండి మా చేత.
బ్యాంకులో మళ్ళీ పెట్టించారు
మేము 1,00,000 రూపాయలు కట్టాను సార్. నేను
కదా. ఒరిజినల్గా కొంత అమౌంట్ కట్టారు అప్పుడు,
అవును సార్,
వచ్చిన మొత్తం 1,00,000 రూపాయలు కట్టానండి.
నేనున్నప్పుడు కట్టించాను.
నేను 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత
అవును, ఎంత కట్టారు అప్పుడు?
లక్ష అండి, లక్ష కట్టామండి మేము, లక్ష కట్టామండి.
25,000 కట్టాను సార్. నాది 50,000 హౌస్ సార్, సింగిల్ బెడ్రూమ్ నాది.
నీది 50,000, నీ సింగిల్ బెడ్రూమ్,
మాది డబుల్ బెడ్రూమ్ లక్ష కట్టాము సార్.
నేను 25,000 కట్టాను.
డబుల్ బెడ్రూమ్ లక్ష కట్టారు.
లక్ష కట్టామండి. కట్టాము.
ఇప్పుడు తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు అన్ని ఇండ్లు పెట్టి బ్యాంక్ లోన్ తెచ్చారు. ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టకుండా డైవర్ట్ చేశారు.
అవునండి.
బ్యాంక్ నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయి సార్.
మీకు బ్యాంకులో నుంచి ఫోన్లు వస్తాయి.
ఈఎంఐ, మీరు ఈఎంఐ కట్టాలి, మీరు ఇంట్రెస్ట్ కట్టాలి.
వస్తున్నాయండి కట్టాలని.
ఇప్పుడు నీకు ఎంత వచ్చిందమ్మా బ్యాంక్ నుంచి? ఎంత అని చెప్పారు నీ పేరు తప్పు?
ఎంత పడే
3,50,000 చెప్తున్నారు సార్.
3,50,000 రూపాయలు.
నేను సైన్ చేయనన్నాను సార్. సైన్ చేయనంటే బలవంతంగా మేనేజర్లు ఇద్దరు వచ్చి, లేదంటే మీరు బ్యాంక్ వచ్చి మాట్లాడండి అని చెప్తే బ్యాంక్ వెళ్ళిన తర్వాత మీకు ఇప్పుడు ఎవరు ఏం అడగరు, మీకు ఇంటి తాళం ఇస్తాం చేతికి, మీ గృహ ప్రవేశం చేసుకున్న తర్వాత నుంచి మీకు ఆ నెల ఇంట్రెస్ట్ పడుద్ది, అద్దెలా కట్టుకోండి 2,600 చెప్పారు సార్. అలా చెప్పిన వాళ్ళు ఇప్పుడు మాకు నిజంగా ఇంత టార్చర్గా ఉంది సార్ మాకు.
అద్దె కూడా ఎట్ట కడతారమ్మా మీరు? ఎవ్రీ మంత్ మనం అనుకునేది ఏంటంటే ఒక 1,00,000 1,50,000 రూపాయలు అప్పు పెట్టి నేను 1,50,000 ఇచ్చాను. అదే మాదిరిగా 1,50,000 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చాను, 3 లక్షలు ఇచ్చాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నేనే డబ్బులు ఖర్చు పెట్టాను చెప్పాను నేను. భూమి కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ అన్నీ తెప్పించాము. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని మార్చేసి ఊరిగా ఉచితంగా ఇస్తామని ఇప్పుడు మీ నెత్తిన అప్పు తెచ్చాను.
అప్పు తెచ్చారు సార్,
అప్పు తెచ్చిన దాని మీద ఖర్చు పెట్టలేదు,
అవునండి, అప్పు తెచ్చారు.
ఖర్చు పెట్టలేదు సార్.
వేరే దానికి ఖర్చు పెట్టుకున్నారు.
అవును సార్.
ఇప్పుడు అప్పు మీరు కట్టాలి, ఇల్లు పూర్తి కాలేదు.
అదే అసలు ఇల్లు పోనీ మీరు కట్టిందైనా
మీ అద్దెలు కట్టుకుని ఇంకా
ఇది కట్టిందే ఉంటున్నాం సార్ ఇప్పుడు దాకా.
అలా పడితే అందులో ఎందులండి సార్, ఆ కట్టింది కూడా అలా ఉండవలేదు కదండి.
ఉండకపోయినా నేను వచ్చినాకైనా పూర్తి చేసేవాడిని.
అవునండి సార్.
మీరే రావాలి సార్,
నిజంగా
అది కూడా బాగుంది.
మీరే రావాలి సార్.
మీరు ఆ రోడ్డు మాకు ఇచ్చేస్తే ఎంత ఇది లేకుండా.
నీ పేరేంటమ్మా?
షబానా ఖానమ్మ.
శబన కాదు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. జరిగింది జరిగిపోయింది, ధైర్యంగా ఉండాలి.
మేము పిల్లలతో స్కూళ్ళు చదివించుకుంటూ పిల్లల్ని అది అద్దెలు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది.
అద్దెలు కట్టుకుంటున్నాం కదండి.
ఏదో సొంత ఇల్లు అంటూ ఉంటే బాగుంటది కదా అనేసి మేము హాస్పిటల్ 1,00,000 రూపాయలు అప్పు చేసి మరీ కట్టామండి.
అప్పుడు అప్పో చప్పో చేసి కట్టేయాలి కట్టేయాలంటే ₹1,00,000 అప్పు తెచ్చి కట్టేసాం సార్.
ఆ వడ్డీ కట్టామండి, 25,000 వడ్డీ కట్టామండి. ఇదిగో అనేసి ఈలోగా ప్రభుత్వం మారిపోయింది. ఇలాగే ఇంతవరకు ఇలా చేశారండి వాళ్ళు. అడుగుతుంటే మళ్ళీ రావాలి మళ్ళీ రావాలి అంటున్నారు.
102 రూపాయలు చేసి తెచ్చుకున్నాం సార్. తెచ్చుకొని కడుతున్నామండి 1,00,000 రూపాయలు కొట్టి.
ఈ రోజు సార్, ఈ రోజు వచ్చింది ఫోన్ సార్, అది నేను రికార్డ్ కూడా చేశాను సార్ ఈ రోజు మార్నింగ్.
అయిందండి. ఇలా ఒంట్లో బాగా అక్కడ చనిపోయారు. మాకు ఏ ఆధారం లేదండి. ఇస్మా మరి పార్టీ ద్వారా ఏది రాలేదండి. అదే మా అన్నయ్య ఇస్మాయిల్ అన్నయ్య ఉన్నారండి. ఆయన ద్వారాగా కూడా ఎన్ఆర్టీ అని రాజశేఖర్ తీసుకొచ్చారండి. ఆయన ద్వారాగా అక్కడ అదే తీసుకొచ్చారండి. చాలా మాకు న్యాయం చేశారండి. మా పిల్లలకి ఏదైనా ఆధారం చూపిస్తామని, మా బాబు జాబ్ ఏదో ఇప్పిస్తారని
పాపమ్మ, నీ
మా పాప సార్,
మా బాబు అండి.
పాపమ్మ, ఏం చదువుతావమ్మా నువ్వు?
మా పాప
ఈ పాప అండి, మా పాప.
నువ్వేం చదువుతావమ్మా?
ఫోటో
నువ్వమ్మా? ఇప్పిస్తానమ్మా, మీరు ధైర్యంగా ఉండండి.
ఉంటా కూడా ఇల్లు కూడా సరిగ్గా లేదండి సార్ మాకు.
ఈ ఇళ్ళన్నీ మళ్ళీ కట్టిస్తాను, ఫ్రీగా కట్టిస్తాను, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఈ వడ్డీ కూడా ఏంటి ఇవన్నీ చూసి
మాకు అసలు మరి ఈ లోన్ కూడా ఏంటి సార్ మరి?
తప్పకుండా నాకు వదిలిపెట్టిన మనం చూస్తాను.
రానని అలాగా